Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. vallabhaneni vamsiకి బెయిల్ వచ్చింది. ఇక మామూలుగా ఉండదా? గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి vallabhaneni vamsiకి నిన్ననే బెయిల్ మంజూరైంది. సరే, ఈరోజు విడుదల కాబోతూ ఉన్నాడు. మోస్ట్ ప్రాబ్లీ ఇవాళ అయిపోతాడు. ఎందుకంటే ఇక ఫార్మాలిటీస్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని మొత్తానికి బయటికి రాబోతున్నాడు. గత కొన్ని నెలలుగా, ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, గత కొన్ని నెలలుగా జైల్లోనే గడుపుతూ ఉన్నాడు. దానికి గల కారణం ఏంటి? అసలు కథా కమిషన్ అదంతా వేరు, అది ప్రజలందరికీ తెలుసు. కానీ పెట్టిన కేసులు ఏదైతే ఆ వ్యక్తి అతన్ని కిడ్నాప్ చేశాడు, సత్యవర్ధన్ అతన్ని కిడ్నాప్ చేశాడనే కేసు కావచ్చు, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించిన కేసు కావచ్చు, అక్రమ మట్టి తవ్వకాలని కావచ్చు, అలాగే నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ, ఇది ఇలా అన్ని కేసులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, పీటీ వారెంట్లు, ఇక ఆయన్ని ఆ విధంగా జైల్లో కంటిన్యూ అయిపోయేలాగా చేశారు. తీరా కట్ చేస్తే ఎట్టకేలకు అన్ని కేసుల్లో కూడా ఆయనకి బెయిల్ రావడం జరిగింది. సో ఇప్పుడు ఏంటి పరిస్థితి? సరే, బెయిల్ వచ్చింది. అసలు అతని ఆరోగ్యం చూస్తే చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నాడు, క్షీణించిపోయినట్లుగా ఉంది. ఎందుకంటే నిరంతరం దగ్గుతూనే ఉన్నాడు, అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇక వచ్చిన తర్వాత సరే మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు, కొంత పికప్ అవ్వాలి, మంచిగా ఆయన మరలా రికవర్ అయ్యి బయటికి రావాలి అని ప్రతి ఒక్కరు కోరుకుందాం. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ ఇంతకాలం జైలు జీవితం అనిపించాడు కదా, పరివర్తన ఉంటుందా? ఆ మార్పు అంటే మనం తప్పు చేసామనే రియలైజేషన్ ఉంటుందా, లేకపోతే ఇంకా కసిగా కోపంగా ఆగ్రహంతో నన్ను ఎలా చేస్తారా అనే ఉద్దేశం ఉంటుంది. ఈ రెండు వర్షన్స్ తప్ప ఇంక వేరే ఏముండదు. ఈ మూడోది ఉందంటే ఇవన్నీ మనకి ఎందుకు వచ్చిన గోళ్ళు, రాజకీయంగా సన్యాసం తీసేసుకుందామని చెప్పేసి వెళ్ళిపోవాలి. సో ఏ ఆప్షన్ తీసుకోబోతుంది అంటున్నారు? ఒకటి, సరే మార్పు చెంది మనకు బుద్ధి వచ్చింది, ఇక భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇట్లాంటి కామెంట్స్ కానీ ఇట్లాంటి వ్యవహార శైలితో కానీ ఉండొద్దు అనే తీరుతో ఉంటాడా? లేదా రెండు, ఇదంతా కూడా నారా లోకేష్ రెడ్ బుక్లో భాగంగా కాబట్టి నారా లోకేష్ పైన ప్రతీకార చర్యకి పాల్పడాలి అని చెప్పేసి కంకణం కట్టుకుంటారంటారా? లేదా మూడు, మనకు ఎందుకు వచ్చిన ఈ రాజకీయాలు ఇప్పుడు మనకు సరిపడవు, లేనిపోయిన తలనొప్పులు ఎందుకు, నాకు నా కుటుంబమే ముఖ్యం, ఇక వేరే ఏమీ వద్దు అని దూరం అయిపోతాడా? నాలుగు, ఇవి ఏమీ కావు అని చెప్పేసి అనుకుంటారా? ఏ అభిప్రాయం అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక vallabhaneni vamsi ఒకప్పుడు మంచి స్వింగ్ ఉన్న నాయకుడు, ప్రజాభిమానం కూడా బాగానే ఉండేది. మరి అటువంటిది 19 నుంచి 24 మధ్యలో, అది కూడా వేరే వాళ్ళు అంటే ఇప్పుడు కొడాలి నాని అనుకోండి, ఆ పార్టీలో పోటీ చేసి ఆ పార్టీలో గెలుపొందారు కాబట్టి అది వేరు. vallabhaneni vamsi పరిస్థితి అది కాదు కదా. గెలిచిందేమో తెలుగుదేశం పార్టీ జెండా పైన, కానీ తిడుతుంది అదే తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. అంతవరకు అయితే బాగానే ఉండేది. ఇంకో 4 అడుగులు ముందుకేసి ఇంట్లో ఆడపడుచుల గురించి కూడా నీచమైన వ్యాఖ్యలు చేసేసరికి ఆ పాపం ఊరికనే పోతుందా, ఇదే పరిస్థితి అనుభవించక తప్పదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు vallabhaneni vamsi అఫ్కోర్స్ గతంలో క్షమాపణ చెప్పారు, అది వేరే విషయం అనుకోండి. మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఆయన అనుచరులు ఉంటారు. ఆ అనుచర వర్గం నార్మల్గానే వైసీపీ వాళ్ళు కొంచెం హైపర్ యాక్టివ్ కదా. సో ఇప్పుడు అన్నని ఊరేగింపుగా తీసుకెళ్దాము, ఎందుకంటే జైలు నుంచి రావటం అనగానే ఏదో ఘనకార్యం చేసినారు అన్నట్లుగా ఊరేగింపుతో తీసుకెళ్తూ ఉంటారు. అది మనం మొదటి నుంచి చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 2013లో అనుకుంటా బహుశా ఆయన జైలు పైన విడుదలైంది, బెయిల్ పైన 11లోనో 13లోనో సబ్జెక్టు కరెక్షన్ నాకు సరిగ్గా గుర్తులేదు ఎందుకంటే. సో ఆయన బెయిల్ పైన విడుదలైనప్పుడు కూడా బ్రహ్మాండంగా ర్యాలీ చేశారు హైదరాబాద్లో, చంచల్గూడ జైలు, అక్కడ నుంచి లోటస్ పాండ్ వరకు. సో ఇక అక్కడి నుంచి మొదలైంది అనుకుంటా ఆనవాయితీ. ఇక ఎవరు విడుదలైనా అదే తరహా, వాళ్ళు ఏం నేరం చేశారు ఏంటి అనేది ఏం ఉండదు, కనీసం కొంచెం అన్నా ఉండాలి కదా. ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, ఆయన అంతే బెయిల్ రాగానే ఏదో వీళ్ళు ఏదో ఉద్యమాల పోరాటాలు చేసినట్టు అక్కడి నుంచి ఊరేగింపులు, పెద్ద పెద్ద గజమాలలో హడావుళ్ళు, ర్యాలీలు. సో అదే తరహాలో ఇప్పుడు బెయిల్ వస్తే అదే తరహాలో వ్యవహరిస్తారు. అప్పుడు మొన్న పిన్నెల్లి వచ్చాడు, పిన్నెల్లి వచ్చినప్పుడు అంతే కదా, ఏం చేసి వెళ్ళాడు ఆయన? పిన్నెల్లి చేసింది ఏంది? ఈవీఎం బద్దలు కొట్టాడు, అది దానికి కూడా ర్యాలీయే. ఇక అసలు మనకి ఎందుకు వెళ్ళి వస్తున్నామో ఏంటో అనేది కూడా ఉండదు. సో ఇప్పుడు వల్లభనేని వంశీని ఓ పక్కన తనకు అనారోగ్య సమస్యలు ఉంటే ఏమైనా ర్యాలీగా తీసుకెళ్తారా ఏం చేస్తారో చూడాలి మరి. సో ఇప్పుడు వీళ్ళు ఇదే ఈ వ్యవహార శైలే మార్చుకోవాలి. సో మనం తప్పు చేసాం కాబట్టి ఈ పరిస్థితి ఉంది. కనీసం ఇప్పుడు ప్రజలు ఎక్కడైనా సరే ఆదరించేది ఉందా ఏ పార్టీ వాళ్ళైనా సరే? ఇప్పుడు ఒకవేళ వల్లభనేని వంశీని అభిమానించే వాళ్ళు అనుకుందాం, లేదా ఈ చర్యలను ఖండించేవాళ్ళు, అంటే ఆయన అరెస్టును ఖండించేవాళ్ళు వైసీపీ కార్యకర్తలు, కరడు కట్టిన వైసీపీ కార్యకర్తలు, మీ అందరికీ మీరు ప్రశ్నించుకోండి. ఒకవేళ మీ తల్లి గురించో మీ ఇంట్లో ఆడపడుచు గురించో వంశీ చేసిన వ్యాఖ్యలు కనుక చేస్తే మీరు సమర్థించుకుంటారా? ఆ పానేలే మన వంశీయే కదా అని చెప్పేసి దులిపేసుకుంటారా? అలా దులిపేసుకుంటే ఓకే రైట్, మీరు వల్లభనేని వంశీని ఆయన చేసిన వ్యాఖ్యలను సమర్థించవచ్చు, ఆయన ఏదైనా సరే మీరు మద్దతు తెలుపుకోండి. కానీ పార్టీ వేరు, వ్యక్తిగతం వేరు. ప్రతి విషయాన్ని తీసుకొచ్చి రాజకీయంగా మాట్లాడుతూ ఉంటే ఇదిగో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. సో vallabhaneni vamsi అనేవాడు ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఒక కేర్ స్టడీగా ఉండాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కూడా ఎలా ఏం చేయకూడదు, మన నోరు ఎంత అదుపులో పెట్టుకోవాలి అనేది మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. అసలు vallabhaneni vamsi తన శైలి వేరు యాక్చువల్గా, తను మామూలుగా ఈ తరహా వ్యక్తి ఏం కాదు. మరి ఆ రోజు ఎందుకు వచ్చిందో ఏంటో తెలియదు.
ఇక ఆ పార్టీలోకి వెళ్ళటమే ఆయనకి మైనస్ అయిపోయినట్టుందిలే. ఇక అక్కడి నుంచి మొదలు దానితో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇటు పక్కన కొడాలని ఇంకో పక్కన వీళ్ళు వాళ్ళు వీళ్ళు చేరేసరికి ఇంకా ఆ ప్రభావం గట్టిగా పడిందేమో కానీ మొత్తానికి బుక్ అయిపోయింది ఎవరు, vallabhaneni vamsi. పిలిచిన కొడాలని బాగానే ఉన్నాడు. మరి ఆయనేమో మరి ఇప్పటివరకు ఆయన పైన మరి కేసులు ఏమి రిజిస్టర్ కాలేదు. మరి ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటో చాలామంది అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మామూలుగా బయట కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది, ఇదేంది వీళ్ళందరినీ వేస్తున్నారు కానీ కొడాలని ఏంటి వేయలేదు అని చెప్పేసి అని కూడా కొంతమంది ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఎనీహౌ ఇక్కడ vallabhaneni vamsi అయితే మాత్రం ఈ ఇంతకాలానికి ఇప్పుడు బయటకు వస్తున్నాడు కాబట్టి చక్కగా హెల్దీగా రికవర్ అయ్యి కుటుంబ సభ్యులతో బ్రహ్మాండంగా గడిపేసుకుంటూ ఉంటే బెటరు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vallabhaneni వంశీకి బెయిల్ వచ్చింది, మరి ఇప్పుడు ఆయన తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, నేను నాకు ఏదైతే 4 ఆప్షన్స్ చెప్పానో అందులో మీరు ఏదనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.